హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను బియ్య పిండితో చిన్న నిప్పట్లు ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని బౌల్ పెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ తీసేసుకొని పొడి బియ్య పిండి వేసేసుకుంటున్నానండి. కొలతకు ఒక గ్లాస్తో 2.5 గ్లాస్ బియ్య పిండి తీసుకోవాలి. 2.5 గ్లాసు బియ్యపిండి, పొడి బియ్యపిండి మాత్రమే ఇది. బౌల్లో వేసుకుంటున్నాను కొలతకి. అన్నీ బాగుంటాయండి, పిల్లలకు కూడా ఇవి చాలా ఇష్టంగా తింటారు. తర్వాత వచ్చి దీంట్లో కారం కొంచెం తక్కువ వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో వచ్చి నువ్వులు, వాము, జీలకర్ర ఇవన్నీ అరుగుదలకు మంచిదే కాబట్టి కరివేపాకు వేస్తాను, అన్నీ వేస్తాను కాబట్టి చాలా బాగుంటాయండి టేస్ట్. తర్వాత ఇవి కొలత వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, తర్వాత అది పక్కన పెట్టేసుకునేసి స్టవ్ మీద కడాయి పెట్టేసేసుకొని ఏ గ్లాస్తో మనం పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. 2.5 గ్లాస్ పిండి తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు వాటరు మనము కడాయిలో వేసేసుకున్నాము. వేసుకొని తర్వాత వచ్చి దానికి తగ్గట్టు సాల్ట్, మనము సాల్ట్ ఎంత తింటామో దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి మనము, రుచికి తగ్గట్టు సాల్ట్. తర్వాత వచ్చి ఒక తెల్ల నువ్వులు వేసుకున్నాను. తర్వాత వాము జీలకర్ర రెండు కలిపి హాఫ్ హాఫ్ స్పూన్, అది హాఫ్ స్పూను జీలకర్ర, వాము హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకునేసి ఈ విధంగా నలిపేసేసుకొని బాగా వేసుకోవాలి. నలిపేసుకుంటే బాగా నలుగుతాయి, టేస్ట్ బాగుంటుందండి. వాము అక్కడక్కడ తగులుతూ జీలకర్ర తగులుతూ బాగుంటుంది. తర్వాత ఇవి మూడు వేసేసుకున్న తర్వాత కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. బాగా క్రిస్పీగా వస్తాయండి ఆయిల్ ఈ విధంగా వేసుకుంటే, లేదంటే గట్టిగా అనిపిస్తాయి. అందువల్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం కలుపుకుందాము. సాల్ట్ కరగాలి కాబట్టి ఒకసారి try చేయండి, చాలా బాగుంటాయి ఈ కొలతలతో. తర్వాత వచ్చి పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, అది కూడా వేసుకొని కలుపుకునేసి తర్వాత నేను పెసరపప్పు కడిగి నానబెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్ల దాకా పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పును వేసేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇదంతా తెరలాలండి బాగా. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత తెరలనివ్వాలి బాగా. ఇది ఎసురంతా బాగా తెరలాలి. ఈ విధంగా తెరలాలి, బాగా తెల్లితేనే బాగుంటుంది ఇది. ఈ విధంగా తెల్లిన తర్వాత మనం పిండి, పొడి పిండి కూడా ఇప్పుడు వేసేసుకుంటూ కలుపుకుంటూ రావాలండి. కడాయిలోకి వేసుకుంటూ కొంచెం కొంచెము గరిటెతో కలుపుకుంటూ రావాలి. ఈ విధంగా ఉంట కట్టకుండా కలపాలి. ఉంట కట్టినా పర్లేదండి, మళ్ళీ కలుపుకోవచ్చు మనము. కాకపోతే కలిపేటప్పుడే కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని మంట ఈ విధంగా కలుపుకోవాలండి. పిండిని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా అదుముకుంటూ కలుపుకోవాలి.
ఆ బేకరీలో పోయి మనం కొనుక్కుంటాం కదండి, దానికంటే కూడా ఈ విధంగా ఫ్రెష్గా ఇంట్లో మనం మంచి ఆయిల్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఈ విధంగా ఒకసారి try చేయండి. ఏదైనా కూడా మనకు రాదనుకోకుండా నేర్చుకుంటే పని అయినా కూడా మనం నేర్చుకునే కొద్దీ ఉంటుందండి. చిన్న చిన్నవి మన ఇంట్లో చేసుకునే టేస్ట్గా, పిల్లలు హాస్టల్లో ఉంటారు, ఎక్కడైనా బయట ఉంటారు, మనం చేసుకొని ఈ విధంగా ఎత్తుకొని పోతే వాళ్ళకు కూడా తృప్తిగా ఉంటుంది. మనం బేకరీలో తెచ్చేవి కొనుక్కొని సరిపోవు కదండి. ఈ విధంగా మనం చేసుకొని బయట అయితే కొంచెం నిలువ కూడా పెట్టుకోవడానికి కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకొని పోతాం కాబట్టి ఈ విధంగా బాగుంటుంది. తర్వాత వచ్చి అదంతా కలుపుకున్న తర్వాత కరివేపాకు ఈ విధంగా ఆకులన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఇట్లా కత్తిరితో కట్ చేసుకొని కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి ప్రస్తుతానికి వేసుకుంటున్నాను. ఎండు కరివేపాకు వద్దు, పచ్చి కరివేపాకు వేసుకున్నాను ఈ విధంగా. తర్వాత ఇదంతా ఈ విధంగా తీసేసుకునేసి మళ్ళీ ఒక బౌల్లోకి వేసేసుకొని, ఇప్పుడు పిండి వేసుకున్న బౌల్లోకి అండి, పొడి పిండి వేసుకున్న బౌల్లోకి వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఇక్కడైతే రెడీ అయిపోయింది. మళ్ళీ ఇదంతా ఉంటక వచ్చేంతవరకు కలుపుకోవాలండి మనము. మనం ఇంట్లో చేసుకొని పోతే కూడా పిల్లలకి చాలా ఇష్టం కదండి ఇట్లా వంటలన్నీ. బయట తెచ్చే కంటే కూడా కొంచెం మనం ఇంట్లో చేసుకొని ఓపిక తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటాయి. మనకు కావాల్సినంత హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ప్లస్ వచ్చి పిల్లలకైతే కొంచెం వాము, జీలకర్ర, తర్వాత నువ్వులు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటాం కదండి, అరుగుదలకు మంచిది. మనకు అన్నీ వాళ్ళ పిల్లల గురించి ఆలోచించుకొని మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. తర్వాత అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇట్లా ఉంటలు, ఇంకా మీరు కావాలంటే చిన్న చిన్న గోళీలు అంత సైజ్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. నేనైతే కొంచెం మీడియంగా చేసుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న గోళీలు అంత సైజ్ చేసుకున్నా కూడా చేసుకోవచ్చు, చిన్న చిన్నగా వస్తాయి అప్పుడు. చిన్నపిల్లలు ఉంటే కానీ అంతంత బుడిగి బుడిగ్గా చేసుకుంటే కానీ పిల్లలకి ఇష్టంగా తింటారండి. ఒకసారి నోట్లో పెట్టుకునే అంత చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఒక సైజు పెద్దగానే ఉన్నాయి నేను చేసుకునేటివి. ఈ విధంగా రెడీ చేసుకోండి, చాలా బాగుంటాయి. టేస్ట్ ఒకసారి చూసి కామెంట్ రూపంలో ఎలా ఉందో చేసి చూసి తిని ఎలా ఉందో చెప్పండి. ఏమంటే కాలేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి మరీ ఎక్కువ మంట ఉండకూడదు, మరీ తక్కువ మంట ఉండకూడదు, మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. తర్వాత వచ్చి ఇట్లా ప్రెస్సింగ్ మిషన్ ఉందండి నా దగ్గర. ఈ ప్రెస్సింగ్ మిషన్లో కొంచెం పైన కొంచెం ఆయిల్, కింద కొంచెం ఆయిల్ పూసేసుకొని ప్రెస్సింగ్ మిషన్కి ఈ విధంగా ఒక్కొక్క ఉంట పెట్టి ప్రెస్ చేసుకుందామండి. పలసగా ఉన్నా పర్లేదు, పలసగానే ఉండాలి నిప్పట్టు. ఇవి నిప్పట్లు అనరండి, మామూలుగా చెక్కలు అంటారు. ఎందుకంటే పలసగా ఉంటాయి కాబట్టి. నిప్పట్లు అంటే మందంగా ఉంటాయి, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చెప్తారు కాబట్టి నేను నిప్పట్లు అంటున్నాను. చెక్కలు అంటారు ఇవి మామూలుగా. ఈ విధంగా పలసగా వచ్చేస్తాయండి, తొందరగా కూడా ఏగుతాయి. ఏమంటే ఏగేటప్పుడు మనం కొంచెం ఏగేంతవరకు ఉన్నిచ్చి మళ్ళీ కలుపుకోవాలండి, లేకపోతే ఇరిగిపోతాయి. వేస్తూనే ఆయిల్లో గెరిటి పెట్టకూడదు ఎప్పుడు కూడా. ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. అన్నీ ఇట్లా ప్రెస్ చేసుకొని రెడీ చేసేసేసుకొని తర్వాత అక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అంతలో మనం ఇవి ప్రెస్ చేసుకుందాము. చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఇవి స్నాక్స్, సాయంకాలం స్నాక్స్గా కూడా బాగుంటాయి. ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నీ ప్రెస్ చేసేసుకొనేసి ఇవి ఒకదాని మీద ఒకటి ఉన్నా కూడా ఏం పర్లేదండి. మనం ఆయిల్లో వేసుకుంటాం కాబట్టి అన్నీ విడివిడిగా అయిపోతాయి. ఇవి అతుక్కోవు, ఎందుకంటే మనము పిండి ఉడకబెట్టాం కాబట్టి అతుక్కోవు. తర్వాత స్టవ్ మీద ఆయిల్ హీట్ ఎక్కింది లేదు ఒకసారి చూసుకుందాం. చిన్న ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటి వదులుకుందామండి. వదులుకునేసి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకుందాం. చూడండి, ఈ విధంగా లేసి వస్తాయి ఆయిల్లో పడుతున్నట్లే. మనం ఇది వెంటనే గిరిటి పెట్టకుండా కొంచెం కాలిన తర్వాత కలుపుకోవాలండి, లేదంటే ఇరిగిపోతాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి ఇవి. ఈ విధంగా కలుపుకోవాలండి, చిన్నగా కలుపుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం కాలినాయి అనుకో మళ్ళీ ఇరగవండి. ఆ కాలేంతవరకు అటు ఇటు కాలేంతవరకు పర్లేదు ఇరుగుతాయి. కొంచెం కాలిన తర్వాత అట్లా తిప్పుకున్నామంటే మళ్ళీ ఏం భయం లేదు. ఇవి కాలేటప్పుడే బాగా కాలినాయి అనుకో పలపల అని సౌండ్ వస్తాయండి, అప్పుడే మనకు తెలిసిపోతుంది. ఇంకోటి వచ్చి ఇవి కాలిన తర్వాత ఆయిల్ చల్లగా అయిపోయి కిందికి వెళ్ళిపోతాయి ఇవన్నీ నిప్పట్లు. అప్పుడు మనకు కాలింది అని అర్థం. నిప్పట్టు ఎప్పుడు కూడా ఆయిల్లో వేసిన తర్వాత బురుగు రాకుండా కిందకి ఎప్పుడు వెళ్ళిపోతాయో నిప్పట్టు కాలి, అప్పుడైతే కాలినట్టే నిప్పట్టు మనకు. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి ఈ నిప్పట్లు. ఒకసారి ట్రై చేయండి. చూడండి, కరివేపాకు కొంచెం వేడి చేసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఈ విధంగా వేయించుకొని నిప్పట్ల మీద వేసుకుంటే చాలా బాగుంటుంది, లుక్ బాగుంటుంది. తినేదానికి కూడా కరివేపాకు అక్కడక్కడ తగిలితే కూడా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఎంత చూడడానికి కూడా ఎంతో లుక్ ఇస్తున్నాయి కదా. చూసి ఎలా ఉన్నాయో తిని చూసి, చేసుకొని తిని చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి, ఒకసారి మీకు ప్రెస్ చేసి చూపిస్తాను నిప్పట్టు కూడా ఎంత బాగా. చూడండి, ఈ విధంగా ఎంత బాగా ఇరుగుతున్నాయో రెడీ అయిపోయినాయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.